హాయ్ అండి, నేను doctor Padmalatha, respiratory physician, Rajahmundry. మనందరికీ తెలిసింది ఐక్యూ అంటే ఇంటెలిజెన్స్ కోషంట్, తర్వాత ఈక్యూ అంటే ఎమోషనల్ కోషంట్. మరి ఇప్పుడు కొత్తగా మనందరికీ కన్సర్న్ ఏక్యూ అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్. మన దేశ రాజధాని ఢిల్లీలో వాతావరణ కాలుష్యం అంటే ఏక్యూఐ చాలా ఎక్కువగా ఉంది. బయట తిరగడానికి కూడా ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయని చెప్పి మన వార్తలు వింటున్నాం. అయితే ఈ ఏక్యూఐ అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. వాతావరణంలో ఉండే కాలుష్యాన్ని తెలిపేదే ఇండెక్స్ ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్. ఇది కొన్ని ధూళి, అలాగే గాలిలో ఉండే వాయువులు carbon monoxide, sulphur dioxide, nitrogen dioxide ఇవి ఎంత ఉన్నాయో వాటి సాంద్రతను బట్టి ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ని కొలుస్తారు. ఇది 0 నుండి 50కి ఉంటే అది గ్రీన్ కలర్ కోడ్ ఉంటుంది. ఇది చాలా సేఫ్ ఆ వాతావరణం ఉన్న ప్రజలు. అలాగే 51 నుండి 100 ఉంటే గనక అది ఎల్లో అంటారు. ఎల్లో అంటే కూడా పర్వాలేదు, అది కూడా మంచిదే. అయితే 101 నుండి 150 అది ఆరెంజ్ కోడ్. ప్రస్తుతం నేనుంటున్నది మన రాజమహేంద్రవరం. ఈ రాజమహేంద్రవరంలో ఆరెంజ్ కోడ్గా ఉంది. అదేవిధంగా ఇలా ఉన్నప్పుడు జనరల్ పాపులేషన్ పర్వాలేదు, కానీ కొంత అట్ రిస్క్ ఇండివిజువల్స్కి రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అట్ రిస్క్ ఇండివిజువల్స్ అంటే ఎవరంటే చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, అలాగే ఆస్తమా, బ్రాంకైటిస్ ఉన్నవారు. వీరు ఈ పరిస్థితుల్లో బయట అవసరం లేకుండా తిరగకుండా ఉంటే మంచిది. తరువాత 151 to 200 అంటే red colour code air quality index. ఇది అట్ రిస్క్ ఇండివిజువల్సే కాకుండా నార్మల్ జనరల్ పాపులేషన్ కూడా ఇది కన్సర్న్. కొంతమంది అంతకుముందు ఏ ప్రాబ్లం లేని వాళ్ళకి ఇప్పుడు కంటి దురద, అలాగే కొంచెం దగ్గు, ఛాతీ పట్టినట్టు ఉండడం, ఆయాసం, కొంతమందిలో పిల్లి కోతులు ఆల్మోస్ట్ ఆస్తమా లక్షణాల్లాగా వస్తూ ఉంటాయి. అలాగే 201 ఎప్పుడైతే దాటుతుందో అది హెల్త్ అలర్ట్, అంటే వెరీ అన్హెల్దీ ఎన్విరాన్మెంట్ అనమాట. 201 to 300 its colour code is violet. ఈ ఇంతవరకు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ కనుక ఏ నగరంలో కానీ గ్రామంలో కానీ వచ్చినా అప్పుడు జనరల్ పాపులేషన్ అందరికీ కూడా రిస్క్. ఈ రిస్క్ ఎలా ఉంటుందంటే కొంతమందిలో ఇంతకు ముందు ఆస్తమా ఉన్న వారిలో ఆస్తమా ఎక్కువ అవ్వచ్చు, ఇందాక చెప్పినట్టుగా దురదలు రావచ్చు, హార్ట్ అటాక్స్ కూడా వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలు, చంటి పిల్లలు, పెద్దవాళ్లకు రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరు కూడా బయటికి రాకూడదు. ఇంకా ఫైనల్ మోర్ దెన్ 300. ప్రస్తుతం గత వారం నుంచి మన దేశ రాజధాని ఢిల్లీలో 300 అబోవ్గా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ చూపిస్తుంది. మెరూన్ కలర్ కోడ్ వచ్చినప్పుడు చాలా ప్రమాదం, ఎవరు కూడా బయటికి రాని పరిస్థితులు అయితే ఉంటాయి, రాకూడదు. ఈ పరిస్థితుల నుంచి మనం కాపాడుకోవాలంటే మన బాధ్యతగా ఎయిర్ పొల్యూషన్కి లేకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.